నమః. ప్రాణం పోయినా తులా రాశి వారు మాత్రం ఈ స్త్రీని వదులుకోకండి. ఏప్రిల్ 3, 4, 5 తేదీల్లో ఆమె మీ ఇంటి ముందుకు వచ్చి నిలబడుతుంది. ఆమెతో ఈ ఒక్క మాట అనండి చాలు. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులా రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. తులా రాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులా రాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం మొదటి 3 పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులా రాశి వారి యొక్క స్వభావాన్ని చూసుకున్నట్లయితే ఈ రాశి వారు సమతుల్యానికి అధికంగా ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా న్యాయం వైపే ఉంటారు. ఏదైనా విషయంలో తమ తీర్పు కానీ అభిప్రాయాన్ని కానీ చెప్పాలంటే న్యాయంగానే చెప్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి అధిపతి శుక్రుడు కాబట్టి కళలు, అలంకరణ, సంగీతం, నృత్యం, డ్యాన్సింగ్ మొదలైన వాటిపై వీరికి ఎక్కువగా ఆసక్తి, ఆకర్షణ ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా స్థిరాస్తులు అభివృద్ధి చేయాలని, వంశ పారంపర్యంగా వచ్చేటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని పొదుపు చేసి తర్వాత తరాల వారికి అందించాలనే కోరిక వీరిలో బలంగా ఉంటుంది. డబ్బు విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటారు. ఖర్చు పెట్టే విషయంలో 1కి 2 సార్లు ఆలోచించి మరీ ఖర్చు పెడతారు. ఈ రాశి వారికి ఉన్నంత మంచి మనసు ఇంకెవ్వరికీ ఉండదని చెప్పుకోవచ్చు. ఎవరైనా తమ కష్టాన్ని చెప్పినట్లయితే దానికి వెంటనే కరిగిపోయి వారికి తోచిన సహాయాన్ని అయితే చేస్తారు. ఈ రాశివారు ఇచ్చిన మాట మీద చివరి వరకు నిలబడతారు. తాను నమ్ముకున్నటువంటి సిద్ధాంతాలు, విలువలు ఏవైతే ఉన్నాయో వాటిని అస్సలు విడిచిపెట్టరు. అలానే వీరికి ఉన్నటువంటి వాక్చాతుర్యం కారణంగా చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను త్వరగా ఆకర్షిస్తారు. ఈ రాశి వారిలో అనుభవ జ్ఞానం ఎక్కువగా ఉంటుంది. అనుభవాల మీద ఆధారపడే నిర్ణయాలు తీసుకుంటారు. ఇక రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించిన వ్యాపారస్తులకి ఈ సమయంలో వ్యాపార విషయంలో నక్కతోక తొక్కినట్లుగానే ఉండబోతుంది. వ్యాపార పరంగా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కొన్ని పనులు పూర్తవుతాయి. అంటే వ్యాపారస్తులు ఏవైనా పెద్ద సంస్థలతో పార్ట్నర్షిప్లు చేసుకోవడానికి ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే ఆ ప్రయత్నాలు అనుకూలించడం, అలానే ఒప్పందాలు కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. వ్యాపార పరంగా ఒకప్పుడు ఎవరైతే మిమ్మల్ని మోసం చేసిన వారు ఉంటారో వారందరికీ కూడా తగిన గుణపాఠాన్ని అయితే చెప్తారని చెప్పుకోవచ్చు.
ఈ రాశివారు ఎప్పుడూ కూడా వ్యాపార విషయంలో అయినా కూడా ఏ విషయంలో అయినా కొత్తదనాన్ని కోరుకుంటారు. నిరంతరం కూడా కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తి ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ విషయంలో మాత్రం తులా రాశి వారు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగ పరంగా ఈ సమయంలో మీకు కొన్ని ఆప్షన్లు అయితే మీ ముందు ఉంటాయి. వాటిలో సరైన దాన్ని మీరు ఎంపిక చేసుకున్నట్లయితే ఉద్యోగ భవిష్యత్తు అనేది చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే ఉద్యోగ ప్రదేశంలో మీ మంచి కోరుకునేటువంటి ఒక స్త్రీ అయితే ఉంటుంది. ఈమె మీ పై స్థాయి అధికార రూపంలోనే లేదా తోటి ఉద్యోగస్తురాల రూపంలోనే ఉండవచ్చు. అయితే ఈమెకి మీకు మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడినట్లయితే వాటిని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోవడం మంచిది. అంతేకాని పంతంతో బంధాన్ని దూరం చేసుకోవడం, ఈమెను కనుక వదులుకున్నట్లయితే మీరే బాధపడే పరిస్థితులు ఉంటాయి. ఈమె ఎంతో మీకు సహాయం చేసి ఉంటుంది. అలానే జీవితంలో మీరు ఎప్పుడైతే వెనక్కి వెళ్ళడం కానీ ఎప్పుడైతే సహాయం కోరుకున్నారో అటువంటి సందర్భాల్లో ఈమె మీ తోడు ఉంటుంది. దాని అంతటినీ కూడా మీరు మర్చిపోకుండా కృతజ్ఞతతో ఉండవలసి ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. గ్రహాల యొక్క సంచారంలో మార్పు కారణంగా విద్యార్థులకు మాత్రం అనుకున్న విధంగా ఫలితాలు ఉంటాయి. మీరు కోరుకున్న ప్రదేశాల్లో మీకు ప్రవేశం దక్కడం, ఏ కోర్సులు చేయాలనుకుంటున్నారో ఆ కోర్సులు పూర్తి చేయడం, అలానే విద్యార్థులు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయంలో చక్కగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. కాంపిటేటివ్ పరీక్షల్లో అనుకున్న మార్కులతో అయితే ఉత్తీర్ణత సాధిస్తారు. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా తులా రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. చాలా వరకు కూడా గతంతో పోలిస్తే ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. సమయానికి నిద్రపోవడం, సరైన ఆహారం తీసుకున్నట్లయితే చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గిపోవడం జరుగుతుంది. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా గతంతో పోలిస్తే ఈ మాసం చాలా వరకు కూడా నీరసం తగ్గడం, అలానే శారీరకంగా శక్తి అనేది పెరుగుతుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. కుటుంబ పరంగా కొంతమంది వ్యక్తులను అయితే మీరు దూరం చేసుకునే అవకాశం కనిపిస్తుంది. మీ మంచి కోరుకునేటువంటి ఒక స్త్రీ అయితే కుటుంబంలో ఉంటుంది. ఈమె మీ యొక్క తోబుట్టు రూపంలోనూ లేదా జీవిత భాగస్వామి రూపంలోనూ లేదా దూరపు బంధువు రూపంలో ఉండవచ్చు. అయితే ఈమె ప్రతి విషయంలో కూడా మీకు సలహాలు ఇవ్వడం, మీకు ఏదైనా సహాయం కావాల్సిన ఈమె ముందుంటుందని చెప్పుకోవచ్చు. కానీ మీరు మాత్రం కొత్త పరిచయాల వ్యామోహంలో పడటం, లేకపోతే ఇతర కారణాల వల్ల ఈమెను దూరం పెట్టడం కానీ లేదా పూర్తిగా వదులుకునే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ విధంగా మాత్రం అస్సలు చేయకండి. ఈ స్త్రీ మీ జీవితంలో అదృష్ట దేవతగా చెప్పుకోవచ్చు. ఈమె వల్ల మీరు అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా బాగానే కలిసి రాబోతుంది. ఈ సమయంలో రాజకీయస్తులు తమపై గతంలో చెయ్యని తప్పులకి ఏవైతే నిందలు మోసారో అవన్నీ నిజాలు కావని నిరూపణ చేసుకోవడం జరుగుతుంది.
రాజకీయ పరంగా మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు పొందుతారు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో చూసుకున్నట్లయితే కళాకారులకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కళారంగ పరంగా విశేషమైన మార్పులు చూస్తారు. ఎంతో కాలంగా చేయాలనుకున్నటువంటి డ్రీమ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిలో అవకాశాన్ని దక్కించుకుంటారు. తులారాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో ఖచ్చితంగా శుభవార్తలు అయితే వింటారు. మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకున్నారో అటువంటి వారు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ప్రేమ విషయాల్లో కూడా ఈ సమయం బాగా కలిసి రాబోతుంది. ప్రేమికుల మధ్య ఏవైనా మనస్పర్ధలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మీ ఇంట్లో ప్రేమ విషయాలు ఒప్పుకోవడం, ప్రేమ వివాహం జరిగే అవకాశం కనిపిస్తుంది. ఈ మాసంలో దాంపత్య జీవితంలో శుభవార్తలు వినబోతున్నారు. ఎంతో కాలంగా సంతానం లేక బాధపడేటువంటి దంపతులు త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు వినబోతున్నారు. అలానే ఈ సమయంలో సంతానం వివాహం చేయడానికి కానీ వారిని విదేశాలు పంపడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి చక్కగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు మిశ్రమంగా ఉండబోతున్నాయి కాబట్టి వాటిలో తక్కువ మొత్తం పెట్టుబడే పెట్టుకోవడం మంచిది. అలానే రైతులకు మాత్రం ఈ సమయంలో అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. గతంలో వచ్చినటువంటి నష్టాలన్నీ కూడా ఈ సమయంలో వచ్చినటువంటి లాభాలతో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారికి ఆర్థిక పరంగా కూడా పురోగతి కనిపిస్తుంది. మాస చివరిలో నూతన ఆదాయ మార్గాలు వెతకడానికి చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసొస్తాయి. ఈ రాశి అధిపతి శుక్రుడు కాబట్టి డైమండ్ ధరించడం మంచిది. డైమండ్ కొనుగోలు చేయలేని వారు వైట్ టోపాజా లేదా ఒపాలా రత్నాన్ని కూడా ధరించడం మంచిది. ఈ రాశి వారికి శుక్రవారం, బుధవారం, శనివారం రోజులు బాగా కలిసొచ్చే రోజులు. ఓకే అండి, తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులా రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.